డిస్టిక్ Nandigama నియోజకవర్గం మునగచర్ల గ్రామంలో ఉన్నాం. గత జనవరి నెలలో సంక్రాంతికి ముందు A P deputy C M Pawan Kalyan గారి పర్యటన మునగచర్ల కమ్యూనిటీ గోకులం Pallepanduga two point O ఇది ఓపెనింగ్ కార్యక్రమం జరగాల్సింది. మరి అనివార్య అనివార్య పరిస్థితుల వల్ల మరి ఇది pawan kalyan గారి పర్యటన వాయిదా పడింది. ఇప్పుడు ఈ ప్రాంతం కూడా ఒక షెడ్ ఉండాలని ఏపీ డిప్యూటీ సీఎం గారు ఆలోచించి ఇక్కడ పశువులకు కూడా షెడ్లు ఏర్పాటు చేస్తున్నారు. ఇది కమ్యూనిటీగా నాకు తెలిసి కమ్యూనిటీగా అన్ని అన్ని రకాల గోవులు ఇక్కడ ఉండబోతున్నాయని అనిపిస్తుంది. మరి చూడండి ఇక్కడ ఎంత బాగుందో. ఇంకా తయారు కాలేదు, ఇది మీకోసం చూపిస్తున్నాము. ఇంకా తయారు కాలేదు ఈ షెడ్డు. మరి బహుశా వచ్చే నెలలో అయినా ఉండొచ్చు pawan kalyan గారి పర్యటన. ఇది మీకోసం విజువల్స్ చూపిస్తున్నాం. మరి గత ఫిబ్రవరి జనవరి నెలలో సంక్రాంతి ముందు pawan kalyan గారి పర్యటన ఉండాల్సింది. మరి అని అనివార్య పరిస్థితుల వల్ల వాయిదా పడింది. మరి ఫ్యూచర్లో ఉంటుందో అని చూడాలి. ఎందుకంటే ఇది two point O Pallepanduga two point Oలో భాగంగా గోకులం కమ్యూనిటీ హాల్ అనమాట. ఇది పశువుల కోసం ఇప్పుడు మనం చూస్తూనే ఉన్నాం. పశువుల కోసం ఊరు ఊర్లో కూడా నీటి తొట్లు ఏర్పాటు చేశారు. మరి ఇక్కడ ఎందుకు ఇది ఈ గ్రామ ప్రజలు కూడా pawan kalyan రాక కోసం వెయిటింగ్ చేస్తున్నారన్నమాట. ఇక చూడండి ఈ షెడ్డు. మళ్ళీ ఇక్కడే మనకి నీటి తొట్లు కూడా ఉన్నాయి పశువులు తాగడానికి. ఇది ఓపెనింగ్ కార్యక్రమం దిమ్మ అనమాట. రెడీ చేశారు. మరి మూతపడింది అంటే ఇంక ఓపెనింగ్ చేయలేదన్నమాట. ప్రారంభానికి రెడీగా ఉందన్నమాట. ఈ ఏర్పాటు చేయమన్న ఎరువుని ఇక్కడ వేసి వర్మీ కాంపోస్ట్ లాంటిది తయారు చేస్తారనుకుంటా. చూడండి ఇదంతా మునగచర్ల గ్రామంలోని లాస్ట్ హనుమంతుని పాలెం పోయే రూట్ అనమాట ఇది. ఇదంతా మొత్తం ఈ ఈ గ్రామం అనమాట. చూడండి మీకోసం విజువల్ చూపిస్తున్నాం. కోసం నీటి తోటలు సదుపాయం ఏర్పాటు చేశారు. అలాగే ఇంటి యజమాని ఇంటి యజమాని సొంతంగా పశువుల కోసం షెడ్ ఏర్పాటు చేసుకుంటున్నారు. మరి ఎంత భారీ ఎత్తున పశువుల కమ్యూనిటీ హాల్ అన్నమాట ఇది. ఇక్కడ ఇంకా లైటింగ్ సదుపాయం ఇవన్నీ రెడీ కావాలి. ఇక్కడ మొక్కలు కూడా తెచ్చారు నర్సరీ. బహుశా ఫ్యూచర్లో ఉంటుందేమో చూడాలి. ఎందుకంటే pawan kalyan పర్యటన కోసం ఈ గ్రామ ప్రజలు వెయిటింగ్ చేస్తున్నారన్నమాట. చూడండి ఎంత బాగుందో. ఇంకా పూర్తిగా రెడీ కాలేదు. ఏపీ కూటమి గవర్నమెంట్ ఇంత ప్రతిష్టాత్మకంగా తీసుకుందనమాట. కమ్యూనిటీ గోకులం, ఇవి వచ్చేసి కమ్యూనిటీ గోకులం పూర్తిగా గవర్నమెంట్ ఏర్పాటు చేస్తుంది ఇదన్నమాట. కమ్యూనిటీ గోకులం. ఇంకా చూడండి ఇక్కడ బోర్డు కూడా ఉంది, నేమ్ బోర్డు, కమ్యూనిటీ గో గోకులం అనమాట. ఇది మునగచర్ల గ్రామంలో ఇది కంచి కూడా తీసుకొచ్చారు. మరి ఇది కూడా ఇంకా ఏర్పాటు చేయాలి. ఇదండి అసలు pawan kalyan పర్యటన ఎందుకు వాయిదా పడింది, మరి ఫ్యూచర్లో ఉంటుందని నేను అనుకుంటున్నాను. అసలు కమ్యూనిటీ గోకులం అనేది ఇలా ఉంటుంది, నేను చూద్దామని ఈ గ్రామానికి వచ్చానమాట.
కమ్యూనిటీ గోకులం చూద్దామని గ్రామానికి వచ్చాం. చూస్తే చాలా బాగుందన్నమాట. దాదాపు కొన్ని లక్షలు ఖర్చు అయింది ఇది ఏర్పాటు చేయడానికి. చాలా బాగుంది. ఊరు చివరిలో ఉందన్నమాట ఇది. బైపాస్కి విజయవాడ హైదరాబాదు విజయవాడ హైదరాబాద్ బైపాస్ ఆనుకొని బైపాస్కి కనీసం ఒక మూడు కిలోమీటర్ల దూరంలోనే ఉంది ఇది. మునచర్ల గ్రామంలో ఏర్పాటు చేయబోత చేయబడుతుంది. చాలా బాగుంది. ఇదండి గ్రామం యొక్క విజువల్స్. ఇది గ్రామం, ఇది మునచర్ల గ్రామం. ఇది ఈ కమ్యూనిటీ గోకులం అయ్యింది. దాని గురించి ఈ గ్రామ ప్రజలను అడుగుదాం. అసలు మేడం చెప్పండి అండి, అసలు కమ్యూనిటీకి గోకులం అయ్యింది అసలు అసలు అంటే పశువులు మీకోసం మీకేం చెప్పారు? ఇది ఇక్కడ
పశువుల ఫారం అని చెప్పారండి.
ఎన్ని ఎన్ని చాలా ఉంటాయి అనుకుంటుగా.
ఆ, అంటే పద్దెనిమిది గేదెల దాకా పడతాయి అంట దాంట్లో.
అంటే ఓన్లీ ఒక రైతు ఏర్పాటు చేసుకుంటుండా లేదంటే గవర్నమెంట్ పెడుతుందా?
ఆహా, ఊరంతా ఎవరు కట్టేసుకోవటమేనండి.
గవర్నమెంటే.
గవర్నమెంట్ తాలు గవర్నమెంట్.
గవర్నమెంట్ అంటే రైతులతో సంబంధం లేదు.
ఆహా, లేదు.
మరి పశువులు ఎవరు ఎవరైనా పెట్టుకోవచ్చా?
ఆ, ఎవరైనా పెట్టుకోవచ్చు.
చెప్పారు మీకు అలా పశువులు ఎవరైనా పెట్టుకోవచ్చు?
ఆ, ఆ, ఎవరైనా పెట్టుకోవచ్చు.
ఎవరైనా పెట్టుకుంటారు. దానికి ఒక గేదెలకి మనుషులు ఉంటారు, మనుషులు కూడా పెడతారు.
మనిషిని కూడా పెడతారంట అక్కడ. మరి వైద్యం
గేదెల పాలు తీయటం, గేదెలు కడుక్కోవటం, పేడకళ్ళు తీయటం, మేత వేసుకోవటం వాళ్ళది
కాపలాదారులు
వాళ్ళు అక్కడ పెట్టేవాళ్ళు
ఆ బాధ్యత. వీళ్ళు పోయి వాళ్ళు తీసిన పాలు తెచ్చుకొని కేంద్రాలకు పోయటం.
ఎవరు ఇక్కడ వాళ్ళు మనం పెట్టుకునేవాళ్ళు.
గేదెలు
అంటే మన
మనం పెట్టుకున్న వాళ్ళం
కట్టేసుకోవటం.
గేదెలు ఇంటికాడ కట్టించుకునే సదుపాయం లేకపోతే అక్కడ
ఆ ఇంటికాడ కట్టేసుకోకుండా అక్కడ
అవునవును, అంతేనండి.
మూడు నాలుగు గేదెలు కట్టేసుకోవచ్చు. ఆడ మొత్తం గడ్డి వేయటం మొత్తం వాళ్ళదేనా?
ఆ.
అన్నీ వాళ్ళ బాధ్యత.
గవర్నమెంట్దే. బాగుంది అయితే ఇది.
జీతంలో గవర్నమెంట్ మనుషుల్ని మనం
గవర్నమెంట్ ఏం కాదు, మనం పెట్టుకోవటమే మనుషుల్ని.
ఆహా,
ఇంతని ఇవ్వటం.
మనము చేత కాదు మనకి, వాళ్ళని పెట్టుకొని వాళ్ళకి మనం డబ్బులు ఇవ్వాలి నెల నెల.
వాళ్ళ జీతం ఇవ్వాలి.
ఆ.
అంటే ఒక ఇద్దరిని పెట్టినా ముగ్గురిని పెట్టినా ఎవరెవరు పసులు పెడుతున్నారో వాళ్ళు ఎంత
ఆ, జీతం మనం కట్టాలి. ఆ, గేదెలు ఉన్నోళ్ళు వాళ్ళకి కట్టాలి.
కట్టాలి. మినిమం ఒక ఇరవై పడతాయి అంటాడా?
ఆ, పడతాయి పడతాయి. పద్దెనిమిదో ఏమంటుంది
ఎంత షెడ్ కట్టాక గవర్నమెంటే మొత్తం గవర్నమెంట్ వేస్తుంది.
అద్దెకి షెడ్డుకి వాళ్ళే ఇచ్చారు గవర్నమెంట్. ఆ, మొత్తం గవర్నమెంట్ పది లక్షలు ఇచ్చారు సెలక్షన్ అయింది.
పది లక్షలు శాంక్షన్ పది లక్షలు అయిద్ది.
ఆ,
మరి ఇంకా రెడీ కాలేదండి ఇంకా.
ఇంకా అయింది. అయితే ఓపెనింగ్ కోసం ఆగింది.
ఓపెనింగే రావాలి మరి ఆయన గారు ఓపెన్ చేయటానికి.
మరి ఆయన గారు వస్తారంటారా లేదంటే ఇక్కడ ఎమ్మెల్యే గారు ఎమ్మెల్యే గారు అంటే సంక్రాంతి ముందు
ఎవరు వస్తారో మాకు తెలియదు, మాకు కూడా తెలియదు ఎవరు వచ్చేది.
అదేలేండి, ఆయనే pawan kalyan గారే వస్తానని
రావాల్సింది.
వత్తగా వస్తారని ఆఫ్ చేశారు, ఆగిపోయింది.
చెప్పారు. ఆ, అదే ఆయనకి మీటింగ్ ఉండి ఏదో ఆఫ్ చేశారంట.
ఇంకా కాలేదు. ఇంకా
మళ్ళీ ఉందంటున్నారా ఏమన్నా? మీకు ఏమన్నా తెలుసు?
ఏం మనకి తెలియదు మరి, మనకి ఇంకా కాల
అసలు అయితే ఓపెనింగ్ కాలే ఇంకా ఇంకా కాలే ఇంకా పనులు కూడా ఉన్నాయి కదా.
కాలేదు, ఓపెనింగ్ కాల. ఆ, చిన్న చిన్న పనులు ఉన్నాయి ఇంకా.
ఉండే ఉంటాయి
అది ఆయన కట్టి
ఎవరైనా రెండు మూడు గేదెలు అంటే వాళ్ళ ఇంట్లో ఇళ్ళల్లో కూడా షెడ్ వేసుకోవడానికి ఇస్తున్నారుగా. మరి అవి లే అవి లేకుండా ఉన్న వాళ్ళు ఎడ పెట్టుకోవచ్చు,
ఆ, అవును అంతే.
అంతే.
ఇప్పుడు మనకి ఇంట్లో కట్టేసుకో చేతకాని వాళ్ళు, మేపుకో చేతకాని వాళ్ళు అక్కడ పెట్టుకొని కట్టేసుకొని
అంతేనా? సరే, మీ గ్రామంలో ఇలా ఏర్పాటు చేయడం ఎలా ఉంది మీకు?
బాగానే ఉంది.
pawan kalyan గారు ఇలా పశువుల కోసం
ఆ, మాకు అసలు ఆయన గారు ఆయన గారు వస్తారని మేము చాలా ఆప్రత్యంగా చూస్తున్నాం, ఎదురు చూస్తున్నాం
చూస్తున్నాం మరి.
ఆయన కోసం అసలు ఎవరైనా ఇంతకుముందు పశువుల కోసం ఇలా ఏర్పాటు చేశారండి ఎవరన్నా?
ఆయన కోసం. ఆ, లేదండి ఇంతవరకు అసలు.
ఇప్పుడే ఇప్పుడు ఇది రెండో పారం.
ఆ, ఇప్పుడే ఫస్ట్.
రెండో ఫారం
ఫస్ట్ ఆడ పెట్టారులే ఒకటి.
అది వేరే, అది వేరేది, అది
ఉందిలే, ఏదైనా ఉందిలే సొంత.
అదే లేదా.
అదే.
మరి ఆయన ఈ గ్రామానికి రావటం మీకు వస్తే బాగుంటుంది ఇంకా.
వస్తే బాగుంటుంది, డెవలప్ అయితే బాగుంటుంది మాకు కూడా.
వస్తే బాగుంటుందని మేము అందరం ఎదురు చూస్తున్నాం ఆయన గారి కోసం.
మరి ఆయన గారు ప పంతొమ్మిది నెలలు అయింది అధికారంలోకి వచ్చి, మరి పాల పాలన మంచిగా చేస్తున్నా అనిపిస్తుంది మీకు పవన్ కళ్యాణ్ గారిది?
బాగానే చేస్తాం, బాగానే చేస్తాం.
మొత్తానికి ఆయన రాకోసం ఎదురు చూస్తున్నారు.
అవును, ఆయన ఓపెన్ ఆయన వచ్చి ఓపెనింగ్ చేస్తారని చూస్తున్నాం ఎదురు.
ఎప్పటికైనా ఆయన చేతుల మీద జర ఆయన చేతుల మీద జరగాలి ఓపెనింగ్, మీ గ్రామానికి రావాలి.
జరగాలని. అవును, మునగచర్ల గ్రామం వచ్చినా వాళ్ళకి ఇబ్బంది లేకుండా మంచిగా సెక్రటరీ పెడతారులేండి.
మరి ఆ రోజు చాలామంది జనాలు వస్తారు కండి.
బాగానే చేస్తారు.
మొత్తానికి ఆయన కోసం వెయిటింగ్ చేస్తున్నారు.
ఇక్కడ ఓపెనింగ్ చేయటం అను అక్కడ అనమాట. అక్కడ
బైపాస్ కాడ
అక్కడ చేసిన వాడిని మొత్తం ఇక్కడ ఓపెనింగ్, అక్కడ మీటింగు.
స్టేజీ కట్టేదా, ఇక్కడ ఓపెనింగ్ చేస్తారు పవన్ కళ్యాణ్ గారు వచ్చిన.
చేను కాడ రోడ్డు అమ్మట్లేదు.
అక్కడ రోడ్డు ఏమటి అక్కడ అనమాట.
ఐదు ఎకరాలు దాంట్లో బాగా ఏర్పాటు చేశారు
స్టేజీ
మీటింగ్ అక్కడ.
స్టేజీ కట్టి మీటింగ్ అక్కడ తార్ రోడ్డు ఏమటి.
మీటింగ్ అక్కడ.
మొత్తానికైతే పవన్ కళ్యాణ్ గారు పాపం
రెండు ఎకరాలు మూడు ఎకరాలు బాగు చేసి ఉంచారు.
ముందే
మొన్నే వస్తారని.
ఐదు ఎకరాలు, అది రెండు ఎకరాలు కాదు, ఐదు
ఐదా
ఐదు ఎకరాలు, ఐదు పట్టదు రెండు ఎకరాలు.
ఎకరాలు చేయనది.
సరే అండి. అదే ఇది దీని గురించి అసలు ఏంది అంటే పశు కమ్యూనిటీగా ఎవరైనా ఊళ్ళలో వాళ్ళు రెండు మూడు గేదెలైనా తీసుకొచ్చి కట్టేసుకోవచ్చు. వాళ్ళ తరపున మనుషులను పెడతారు, ముగ్గురినైనా ఇద్దరిని పెడితే ఎవరు ఏ గేదెలు ఉన్నాయో వాళ్ళకు డబ్బులు ఇవ్వాలి, వాళ్ళ జీతం లెక్క మెయింటైన్ చేసే వాళ్ళకి.
అవును అవును, అలా మెయింటైన్ చేసే వాళ్ళకి డబ్బులు ఇవ్వాలి ఇక్కడ రైతు గేదెలు కట్టేసిన వాళ్ళు.
ఇంకా గడ్డికైనా దేనికైనా వాళ్ళే చూసుకోవటం.
అవును,
అన్నీ దానికే ఆ అబ్బాయికి మట్టుకి నెలకి ఒక ఐదేళ్ళు ఆరేళ్ళు ఇక తలా
ఎంత అని వేస్తారు,
గేదెకి ఇంత అని
మరి పాలు పితుకునే అవకాశం ఎవరికి?
ఎంత
వాళ్ళు కూడా ఆయనే పిచ్చుక ఎక్కడ ఉన్న అతనే తీయాలన్నమాట.
ఆ అబ్బాయి వాళ్ళే
పితికి మనం తెచ్చుకోవచ్చా?
మనం తీసుకొచ్చుకోవటమే.
మనం చేసుకొచ్చుకొని కేంద్రానికి పోసుకోవటం.
తీసి మనకి ఇస్తారు వాళ్ళు. తీసి మనకి ఇస్తే మన కేంద్రంలో పోసుకోవటం.
సరే అండి. ఇది కమ్యూనిటీ గోకులం అనేది ఎవరికి తెలియదు, ఇది మీ గ్రామంలో మీకు తెలుసు అనమాట. మీకు తెలిసినట్టు మరి ఎందుకంటే రాష్ట్ర ప్రజలకు కూడా చాలామంది తెలియదు.
అదేలే.
అంటే ఊళ్ళల్లో ఏంటంటే ఓన్లీ షెడ్ వేస్తున్నారు, నాలుగు గేదెలను పెంచుకుంటున్నారు. ఇప్పుడు ఏంటంటే కమ్యూనిటీ గోకులం అని కొత్తగా ఉందన్నమాట.
అవును అవును.
దానికోసం మేము స్పెషల్గా వచ్చామన్నమాట. ఓకే అండి, thank you అండి.